నమస్తే, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అమరావతిలో విద్యార్థుల మాక్ అసెంబ్లీ, హాజరైన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. కోనసీమ జిల్లాలో పర్యటించనున్న పవన్ కళ్యాణ్, కేసనపల్లిలోని కొబ్బరి చెట్లను పరిశీలించనున్న డిప్యూటీ సీఎం. హనుమకొండ, జనగామ జిల్లాలో కేటీఆర్ పర్యటన, కార్యకర్తలతో భేటీ కానున్న బీఆర్ఎస్ నేత. ఏపీ కల్తీ మద్యం కేసుపై సిట్ విచారణ, నేడు సిట్ కస్టడీకి జోగి రమేష్, జోగి రాము. నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, రేపటికి వాయుగుండంగా మారే అవకాశం. వీటికి డీటెయిల్స్ చూస్తే తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో తరచుగా చిరుత సంచరిస్తూ ఉండడంతో తీవ్ర కలకలం రేపుతోంది. చిరుత సంచారంతో విద్యార్థులు, యూనివర్సిటీ ఉద్యోగులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. రాత్రిళ్ళు యూనివర్సిటీ ప్రాంగణంలో చిరుత ఎక్కువగా తిరుగుతోంది. దాదాపు కొన్ని నెలలుగా చిరుత తరచూ కనిపిస్తూ ఉండడం అక్కడి వారిని ఆందోళనలకు గురిచేస్తోంది. తాజాగా గత రాత్రి ఎస్వీయూ ఉద్యోగుల క్వార్టర్స్ వద్ద చిరుత హల్చల్ చేసింది. రాత్రి యూనివర్సిటీలో సంచరించి చిరుత కోళ్లగూడుపై దాడి చేసింది. చిరుత దాడిలో హడలిపోయిన కోళ్లు అరుపులతో శబ్దాలు చేశాయి. కోళ్ల గూడుపై చిరుత దాడి చేసిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో తరచుగా చిరుత సంచరిస్తూ ఉండడంతో తీవ్ర కలకలం రేపుతోంది. చిరుత సంచారంతో విద్యార్థులు, యూనివర్సిటీ ఉద్యోగులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. రాత్రిళ్లైతే యూనివర్సిటీ ప్రాంగణంలో చిరుత ఎక్కువగా సంచరిస్తున్నట్లుగా సమాచారం. ఇక తాజాగా గత రాత్రి ఎస్వీయూ ఉద్యోగుల క్వార్టర్స్ వద్ద చిరుత హల్చల్ చేసింది. రాత్రి కోళ్లగూడుపై దాడి చేసినట్లుగా అక్కడి సీసీ కెమెరాలో దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
Thank you Revathi. Tirupati S V యూనివర్సిటీలో గత కొంతకాలంగా చిరుతపులుల సంచారం ఎక్కువైందనేది చెప్పవచ్చు. దీనికి సంబంధించిన అటవీ శాఖ అధికారులు ఇప్పటికే పలు చర్యలు చేపట్టారు. ఎస్వి యూనివర్సిటీలో రెండు బోన్లను అయితే చిరుతను బంధించేదానికి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీకి ఆనుకునే వేదిక్ యూనివర్సిటీ ఉంది. వేదిక్ యూనివర్సిటీని ఆనుకునే వెటర్నరీ యూనివర్సిటీ ఉంది. ఈ మూడు యూనివర్సిటీల్లో కూడా హాస్టల్స్ లో ఎక్కువ విద్యార్థులు ఉంటున్నారు. రాత్రుల్లో కూడా ఈ హాస్టల్లో మిగిలిపోయిన వ్యర్థాలను అయితే బయట పడేస్తున్నారు. వీటి కోసం స్థానికంగా ఉండే కుక్కలు, అదేవిధంగా ఆ అలిపిరికి దగ్గరగా ఉండడంతో అటవీలో ఉండే జింకలు కూడా ఈ ఆహార పదార్థాల కోసం వచ్చేస్తున్నాయి. వాటి కోసం చిరుతపులులు గత ఏడాది కాలంగా ఎక్కువగా సంచరిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అటవీ శాఖ అధికారులు అయితేనే ఈ చిరుతపులులను బంధించేందుకైతే బోన్లను అయితే ఏర్పాటు చేశారు. మరోపక్క ఎస్వి యూనివర్సిటీలో రాత్రి సమయాల్లో విద్యార్థులు ఎక్కువగా తిరగద్దండి, ఒకవేళ కంపల్సరీ బయట వస్తే గుంపులుగా రావాలని చెప్పి ఇప్పటికే పలు చోట్ల సూచిక బోర్డులను అయితే ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ చిరుతపులి సంచారం అటు విద్యార్థుల్లోనూ ఇటు అధ్యాపకుల్లోనూ కలకలం రేపుతోంది. ఇందులో భాగంగానే గత రాత్రి ఎంప్లాయీస్ క్వార్టర్స్ సమీపంలో ఉన్న ఓ ఇంటి వద్దకు చిరుతపులి కోళ్లపైన దాడి చేసేదానికి వచ్చింది. అయితే ఎంప్లాయీ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో ఈ దృశ్యాలు స్పష్టంగా రికార్డ్ అయ్యాయి. అయితే ఈ దృశ్యాలను ఉదయం ఎస్వి యూనివర్సిటీ అధికారులకు అదేవిధంగా విద్యార్థులకు తెలియజేయడంతో విద్యార్థులు ఒక పక్క ఆందోళనకు గురవుతున్నారు. గత ఏడాదిన్నర కాలంగా తాము చిరుతపులుని బంధించాలని అధికారులకు చెబుతున్నప్పటికీ చిరుతపులుని బంధించలేకపోయారని చెప్పి అయితే విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇదే విషయాన్ని ఆ ఫోర్ సైడ్ న్యూస్ స్థానికంగా డిఎఫ్ఓ దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన కూడా కొద్దిసేపటి క్రితం ఎస్వి యూనివర్సిటీకి విచ్చేసి ఆ ఏదైతే చిరుత సంచరించిందో ఆ ప్రాంతాన్ని అయితే పరిశీలించారు. అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులకు కూడా ఖచ్చితంగా చిరుతపులిని ఎలాగైనా బంధించాలని చెప్పి అయితే ఖచ్చితమైన ఆదేశాలను అయితే ఇచ్చారు రేవతి. మరోపక్క విద్యార్థి సంఘాలు కూడా త్వరలోనే చిరుతపులిని బంధిస్తారనే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు Revathi.
Right, thank you Prasad. హనుమకొండలోని చక్రవర్తి హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. డాక్టర్ల నిర్లక్ష్యానికి ఆత్మకూరు గ్రామానికి చెందిన ఓ మహిళ మృతి చెందింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఎదుట ఆందోళన చేపట్టారు. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ తల్లి చనిపోయిందంటూ మృతురాలి బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సర్జరీ చేసి ఐసీయూలో పెట్టకుండా జనరల్ వార్డులో ఉంచడం వల్లనే మృతి చెందిందని బంధువులు ఆరోపించారు. ఇలాంటి సంఘటనలు ఆసుపత్రిలో సర్వసాధారణం అయిపోయిందని రోగులు ఆరోపిస్తున్నారు. ధనార్జన ధ్యేయంగా హాస్పిటల్ యాజమాన్యం పనిచేస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నువ్వే ఫోన్ చేయి, నేను ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు వస్తాడు. మనం ఒకటే ఐటమ్, చిన్న ఐటమ్, అది టైం ఐటమ్. నువ్వే ఫోన్ చేయి, నేను ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు వస్తాడు. మనం ఒకటే ఐటమ్, చిన్న ఐటమ్, అది టైం ఐటమ్. నువ్వే ఫోన్ చేయి, నేను ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు వస్తాడు. మనం ఒకటే ఐటమ్, చిన్న ఐటమ్, అది టైం ఐటమ్. ఆఫీసులో నువ్వే ఫోన్ చేయి. నేను ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు వస్తాడు. మనం ఒకటే ఐటమ్, చిన్న ఐటమ్, అది టైం ఐటమ్. ఆఫీసులో నువ్వే ఫోన్ చేయి. నేను ఐదు నిమిషాలు లేదంటే పది నిమిషాలు వస్తాడు. మనం ఒకటే ఐటమ్, చిన్న ఐటమ్, అది టైం ఐటమ్.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. ఈ మేరకు అధికారులు ఓ ప్రకటన విడుదల చేశారు. మలక్కా జలసంధి ప్రాంతాల్లో తీవ్ర వాయుగుండం కొనసాగుతోందని వెల్లడించారు. అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతూ ఈరోజు తుఫానుగా బలపడే అవకాశం ఉందని వివరించారు. నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక, హిందూ మహాసముద్రం మీదుగా అల్పపీడనం కొనసాగుతోందని చెప్పారు. రాబోయే పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వివరించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ విశాఖ నుంచి మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, ఇప్పటికే ఒక వాయుగుండం అయితే కొనసాగుతోంది, ఇప్పుడు మరొక అల్పపీడనం కాస్త బలపడి మరో వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోనున్నారు?
మలేషియా పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం అయితే కొనసాగుతుందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రోజు దక్షిణ అండమాన్ వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే వారు చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో అంటే నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండం బలపడే అవకాశం ఉందని, దక్షిణ బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. రావతి, ఈ రోజు అయితే కనుక శ్రీలంక నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే వస్తుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనిపైన అధికారులంతా కూడా ఇప్పటికే సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కనుక అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రానున్న రోజుల్లో వర్షాలు కురిస్తే కనుక అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులకు అయితే సూచించిన పరిస్థితి అయితే ఉంది. అధికారులు కూడా ఇప్పటికే మన ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. దక్షిణ కోస్తాలో నాలుగు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే చెప్తున్నారు. ఆ చెప్తున్న పరిస్థితుల్లో ఇప్పటికే అధికారులు అయితే కనుక ప్రజలందరినీ అప్రమత్తం చేసే పనిలో ఉన్నారని చెప్పుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదో తేదీన అయితే ఉత్తర కోస్తాకు కూడా వర్ష సూచన అయితే ఉంటుందని చెప్తున్నారు. ఉత్తర కోస్తాకి అయితే వర్ష సూచన వచ్చినట్లయితే కనుక అటు శ్రీకాకుళం నుంచి ఇటు కాకినాడ వరకు ఈ భారీ వర్షాలు పడతాయని అయితే వాతావరణ శాఖ అయితే అంచనాలు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే రైతులైతే కనుక గత మందా తుఫాను అక్టోబర్ మూడున వచ్చిన మందా తుఫానుకి అయితే కనుక కొంత ప్రభావం రైతుల మీద పడింది. ఎగువ ప్రాంతాల రైతులైతే ఇప్పటికే ఆ వరి కంకులు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఆ కొంతమంది కోత కూడా పెట్టిన పరిస్థితి అయితే ఉంది. కోతకు పెట్టిన ఏవైతే వరి కంకులు ఉన్నాయో అవి వర్షం నీరు వర్షం ఎక్కువ పడితే కనుక ఆ నీరు నిల్వ ఉంటే ఆ పంటలు పాడవుతాయని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దిగువ ప్రాంతాలు చూసుకున్నట్లయితే కనుక వర్షాభావ పరిస్థితులు అవసరం లేని చోట ఆ దిగువ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఇంకా ఆ వరి కోతలు అయితే కోయలేదు. దాంతో కొంత వరి పంటకైతే నష్టం తక్కువే ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాగే ఈదురుగాలులు ఎక్కువగా వీసినట్లయితే కనుక నలభై యాభై కిలోమీటర్ల మేర అయితే మోస్తరుగా పంటలు నష్టపోయే పరిస్థితి లేదు. అదే ఎనభై నుంచి తొంభై కిలోమీటర్లు లేదా వంద నుంచి నూట పది కిలోమీటర్లు ఈదురుగాలులు వీస్తే కనుక పంటలు నష్టపోయే పరిస్థితి ఉందని చెప్పేసి రైతులైతే ఆందోళన పరిస్థితి ఉంది. దీనికి ఇప్పటికే ఇరిగేషన్ శాఖ అధికారులు అయితే కనుక కొన్ని మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ వారు నీరు ఎక్కువగా ఉండడం వల్ల మరమ్మతులు చేసిన పరిస్థితి లేదు. గ్రోయిన్ల వద్ద అయితే అధిక వర్షం భారీ వర్షాలు కురిస్తే కనుక గ్రోయిన్లు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది కొన్ని చోట్ల. కొన్ని చోట్ల అయితే ఇప్పటికే గట్లే కొట్టుకుపోయి ఉన్నాయి. ఆ గట్లను అయితే వారు చేసేందుకైతే సిద్ధపడినప్పటికీ ఆ జలాశయాలు నిండిపోయి ఉండడంతో వారైతే అది చేయడానికి కుదరలేదని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇరిగేషన్ శాఖ అయితే అప్రమత్తంగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది. వారైతే కొంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నట్లుంది. ఈ వర్షం వస్తే కనుక కొన్ని గట్లు కొట్టుకుపోతే కనుక ప్రజలకు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఆ ఆ గట్లు కొట్టేస్తే కనుక గ్రామాల మీదకు కొన్ని చోట్ల అయితే గ్రామాల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ఏజెన్సీలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆ ప్రాంతం అంతా మునిగిపోయే పరిస్థితి ఉంది. Revathi.
Right, thank you Satyanarayana.
A P deputy C M Pawan Kalyan ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించనున్నారు. కేసనపల్లిలోని కొబ్బరి చెట్లను ఆయన పరిశీలించనున్నారు. అనంతరం రైతులతో పవన్ కళ్యాణ్ మాట్లాడనున్నారు. సముద్ర జలాల కారణంగా లక్షలాది కొబ్బరి చెట్లు దెబ్బతినడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్వయంగా పరిశీలించనున్నారు. అనంతరం శివకోటిలో పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభిస్తారు. A P deputy C M Pawan Kalyan ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించనున్నారు. కేసనపల్లిలోని కొబ్బరి చెట్లను ఆయన పరిశీలించనున్నారు. ఇక అనంతరం రైతులతో పవన్ కళ్యాణ్ మాట్లాడనున్నారు. సముద్ర జలాల కారణంగా లక్షలాది కొబ్బరి చెట్లు దెబ్బతినడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్వయంగా వాటిని పరిశీలించనున్నారు. అనంతరం శివకోటిలో పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభిస్తారు. ఇక పవన్ పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్.
రేవతి, ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొత్తం మీద డిప్యూటీ పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన అయితే కొనసాగుతుంది. కాసేపటి క్రితం ఆయన రాజోల్లోని ఏదైతే రాజోల్ నియోజకవర్గంలోని కేసనపల్లిలో మొత్తం మీద రైతులతో అయితే ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఏదైతే ఈ సముద్ర జలాలు ఏదైతే కేశనపల్లిలో సముద్ర జలాల కారణంగా దెబ్బతింటున్న కొబ్బరి చెట్లను ఆయన పరిశీలించడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆయన రైతులతో ఎవరైతే ఈ దెబ్బతిన్న కొబ్బరి చెట్లు దెబ్బతిన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారితో అయితే ఆయన ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారితో మాట్లాడుతున్న పరిస్థితి ఏదైతే గత నెలలో పవన్ కళ్యాణ్ పర్యటన ఖరారు కాగా అప్పుడు అంటే మోందా మోందా తుఫాన్ వల్ల అది కాస్త వాయిదా పడింది. అయితే ఇప్పుడు కేశనపల్లిలో పాటు పాటు శంకరగుప్తం మేజర్ డ్రైన్ ఆనుకొని ఉన్న దాదాపు ఐదు ఐదు వేల ఎకరాల్లోని ఉప్పు నీటి ముంపుకు సమస్యకు సమస్యకు సంబంధించి పరిష్కార చర్యలు చేపట్టడం మరియు ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు ఆయన శ్రీకారం చుట్టనున్నారు. ఏదైతే రాజోలి నియోజకవర్గంలోని శివకోటి గ్రామంలో నిర్వహించే పళ్ళు పల్లె పండుగ కార్యక్రమానికి కూడా ఆయన మరి కాసేపట్లో హాజరు కానున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. కాసేపటి క్రితమే ఆయన ఏదైతే అంబేద్కర్ కోనసీమ కోనసీమ జిల్లాకు చేరుకోవడం జరిగింది. అలాగే రాజోలి నియోజకవర్గంలో మొత్తం మీద ఆయన పర్యటిస్తున్నారు. ఏదైతే అంటే గతంలో ఎప్పుడైతే ఈ ఈ కొబ్బరి చెట్ల సమస్య ఎక్కువగా రాజోలి నియోజకవర్గంలో కొబ్బరి చెట్ల సమస్య గతంలో కూడా ఉండింది. ఏదైతే ఈ రాజోలి నియోజకవర్గంలోని కేసనపల్లిలో గ్రామంలో కొబ్బరి చెట్లు చనిపోవడం చనిపోవడానికి ప్రధాన కారణం ఏదైతే సముద్రం బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో శంకరగుప్తం మేజర్ డ్రైన్ ద్వారా డ్రైన్ కానుకొని ఉన్న కొబ్బరి తోటల్లోకి ఈ ఉప్పు నీరు పోతెట్టడంతో మొత్తం మీద కొబ్బరి చెట్లు చనిపోతూ చనిపోతూ వస్తున్నాయి. దీనిపైన ఇప్పటికే ఈ సమస్య పైన ఎవరైతే డిప్యూటీ సీఎం కు అక్కడ ఉన్న స్థానిక రైతులు ఆయనకు జరిగిన నష్టాన్ని ఆయనకు వివరణ ఇవ్వడం జరిగింది. దానిపైన తమను ఆదుకోవాలంటూ ఆ రైతులు అయితే ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. దీని దీని దృష్ట్యానో ఆయన ప్రస్తుతం రాజోలి నియోజకవర్గంలో అయితే పర్యటిస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే అంటే ఏదైతే ఈ డ్రైన్ సమస్య అంటే ఈ శంకరగుప్తం డ్రైన్ నిజానికి యాక్చువల్ గా అయితే ఫ్రెష్ వాటర్ డ్రైన్ అంటే ఉండగా ఈ డ్రైన్ లో అంటే రెండు వేల పదమూడు రెండు వేల పదిహేడులో ఈ డ్రైనేజ్ ద్వారా తవ్వకాలు జరిగారు జరిపారు. అప్పుడు అంటే అయితే ఈ ఈ రెండు వేల పదమూడు రెండు వేల పదిహేడు ఈ మధ్యలో దాదాపుగా ఎనిమిది కిలోమీటర్లు అంటే దాదాపుగా ఎనిమిది కిలోమీటర్లు తవ్వడంతోనే ఇక్కడ ఈ నదీ పాయ నుంచి పోటెత్తుతున్న సముద్రం వాటర్ డ్రైన్ పొంగి ఇటు కొబ్బరి తోటలోకి అయితే పో పోటెత్తుతోంది. దీంతో ఉప్పు నుండి బ్లాక్ లో నుంచి వచ్చిన సారవంతమైన భూములన్నీ ఈ ఉప్పు జలాలతో మొత్తం మీద అయితే పోటెత్తడంతో మొత్తం మీద జలాలన్నీ ఏవైతే ఉన్నాయో ఈ జలాలన్నీ కొబ్బరి తోటల్లోకి రావడంతోనే ఈ సమస్య ఏర్పడింది. దాదాపుగా కేసనపల్లిలో ఇప్పటి వరకు ఐదు వందల ఎకరాల్లో దాదాపుగా ఐదు వేల చెట్లు చనిపోయినట్లుగా రైతులు అయితే చెప్తున్నారు. దాదాపుగా దీనివల్ల నూట యాభై మంది రైతులు దీని మీద నష్టపోయినట్లుగా చెప్తున్నారు. మొత్తం మీద చూస్తే మొత్తంగా కోనసీమ జిల్లాలో మొత్తం మీద తొమ్మిది గ్రామాల్లో దాదాపుగా లక్ష చెట్లు చనిపోయినట్లుగా అంటే ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యన మొత్తం మీద ఈ కోనసీమ జిల్లాలో తొమ్మిది గ్రామాల్లో లక్ష చెట్లు చనిపోయాయనేసి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వాళ్ళు రైతులు స్థానిక రైతులు ఎవరైతే ఉన్నారో వీరు ఆయన దృష్టికి తీసుకొని వెళ్లారు. అయితే ఆయన స్వయంగా పర్యటించి ఆ దాని తర్వాత ఏం చేయాలన్న దానిపైనే ఆ ఒక నివేదిక రూపంలో వచ్చిన తర్వాతే తాను దానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి చర్యలు తీసుకు తీసుకోవాలి అనేసి మాట్లాడతానంటూ ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు ప్రస్తుతం అయితే ఆయన రాజోలి జిల్లాలో ఏదైతే ఇక్కడ కేసనపల్లిలో రైతులతో ఆయన ఇచ్చిన హామీ ప్రకారమే ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. వారితో మాట్లాడుతున్నారు ప్రస్తుతం. ఇప్పటికే అంటే జనసేనకు ఎక్కడైతే ఈ ఈ ఎక్కడైతే ఈ రాజోలి నియోజకవర్గంలో ఎక్కడైతే రెండు సార్లు జనసేన పార్టీకి మద్దతు తెలుపుతూ అక్కడ ఏదైతే ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారు రెండు సార్లు విజయాన్ని కట్టబెట్టారు. దీంతో ఎక్కడైతే డిప్యూటీ సీఎం కూడా వీరికి హామీలు ఇవ్వడం జరిగింది. ఏదైతే దసరా తర్వాత అంటే అక్టోబర్ లో అంటే గత అక్టోబర్ లో ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే కేసనపల్లితో సహా పదమూడు ప్రభావిత పొలాలను తానే స్వయంగా వచ్చి పరిశీలిస్తే అనంతరం హామీ ఇస్తాననేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే మోందా తుఫాను వల్ల ఆయన పర్యటన వాయిదా పడి ఈ రోజు ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఏదైతే ఇరిగేషన్ అలాగే వ్యవసాయ శాఖ అధికారులు, కొబ్బరి శాఖ కొబ్బరి పరిశోధనా స్టేషన్ శాస్త్రవేత్తలతో కూడా ఆయన సమావేశం కానున్నారు. మొత్తం మీద రైతులతో పాటు ఇటు వ్యవసాయ శాఖ అధికారులు, మిగతా శాస్త్రవేత్తలతో ఆయన ఇప్పుడు ప్రస్తుతం అయితే మాట్లాడుతున్నారు. ఏదైతే నష్టాలకు సంబంధించి స్థానికంగా ఎంత నష్టం జరిగిందన్నది ఫస్ట్ అంచనా వేసి ఆ తర్వాత సహాయం అందించేలా చూస్తామని ఇప్పుడు ప్రస్తుతం అయితే రైతులకు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దీనిపైన తాము ఆదుకుంటాము, ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరి చెట్లు ఏదైతే పాడైపోయి పూర్తిగా చనిపోయిన కొబ్బరి చెట్లకు సంబంధించి నష్టాన్ని తాము కొంత ఆదుకుంటాము ప్రభుత్వం తరఫున, దానికి దానికి తాను హామీ ఇస్తున్నట్లుగానే గతంలో చెప్పినట్లుగానే ఇప్పుడు కూడా ఆయన అదే విషయాన్ని ఇప్పుడు రైతులతో మాట్లాడుతున్న సమయంలో కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం చూపుతానని పవన్ కళ్యాణ్ అంటే నిర్దిష్టంగా హామీ ఇవ్వడం జరిగింది ప్రస్తుతం రైతులకు. అయితే దీంట్లో ఏదైతే ఈ సమస్యకు పరి పరిష్కరించడానికి ప్రతిపాదనలు కూడా తయారు చేయాలని ఇప్పటికే ప్రభుత్వ అధికారులతో ఆయన మాట్లాడడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే ప్రస్తుతం ఏదైతే ఈ పర్యటన అనంతరం రాజోలి నియోజకవర్గంలోని ప్రస్తుతం ఏదైతే కొబ్బరి రైతులతో ఎవరైతే కొబ్బరి చెట్ల రైతులతో మాట్లాడుతున్నారో అనంతరం ఆయన శివకోటికి వెళ్ళనున్నారు. అక్కడ అక్కడ కూడా ఆయన వెళ్ళి అక్కడ మొత్తం మీద అయితే అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏదైతే కార్యక్రమంలో పాల్గొంటారు. ఎక్కడైతే ఈ ఎక్కడైతే ఈ శివకోడు చేరుకొని అనంతరం అక్కడ రహదారి ఆనుకొని ఉన్న ఏదైతే కాపు కళ్యాణ మండపం వద్ద పల్లె పండుగ టూ పాయింట్ ఓ ఏదైతే ఉందో రాష్ట్ర స్థాయి మీటింగ్ కు ఆయన హాజరు కానున్నారు. దీనికి సంబంధించి అంటే నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే ములికిపల్లి ఈ మధ్య దాదాపుగా అంటే నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల రోడ్డు దాదాపుగా ఉంది. దీనికి సంబంధించి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలతో ఒక ఈ దీనికి సంబంధించిన రోడ్లకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అలాగే జాతీయ హరి హరిత ట్రిబ్యునల్ నిధులు నిధులకు మంజూరైనటువంటి ఐదు కోట్లతో ఈ గుడిమెల్లాక మంచి మంచి నీటి పథకం దానికి కూడా ఆయన శంకుస్థాపన చేస్తారు. అలాగే సిఆర్ఎస్ నిధుల కింద దాదాపుగా ఏడు ఏడు కోట్ల యాభై లక్షలతో ఏడు కోట్ల యాభై లక్షలతో రాజోలి నియోజకవర్గంలోని ఏదైతే ఓహెచ్ఎస్ఆర్లు శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం మీద అలాగే రాజోలి సామాజిక ఆరోగ్య కేంద్రం ఎక్విప్మెంట్ పంపిణీ కూడా చేయనున్నారు. మొత్తం మీద చూస్తే ఉదయం ఇప్పుడు కాసేపటి క్రితం ఆయన చేరుకున్నారు. ఇది దాదాపుగా సాయంత్రం అంటే మధ్యాహ్నం నుంచి నాలుగు వరకు ఆయన పర్యటన కొనే కొనసాగే అవకాశం అయితే కనపడుతోంది. Revathi.
Right, thank you Hemanth.
A P logistics infrastructure corporation ఏర్పాటు చేసేందుకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సచివాలయంలో జరిగిన సమీక్షలో సీఎం నిర్ణయించారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే హోల్డింగ్ కంపెనీ తరహాలో ఏపీ లింక్ వ్యవహరించనుంది. మొత్తంగా ఐదు రంగాలను ఈ కార్పొరేషన్ అనుసంధానించనుంది. పోర్టులు, ఎయిర్పోర్ట్లు, రోడ్లు, అంతర్గత జల రవాణా, గిడ్డంగులు వీటిని అనుసంధానిస్తూ లాజిస్టిక్స్ వ్యయం తగ్గించడంతో పాటు లాజిస్టిక్స్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేలా ఏపీ లింక్ బాధ్యత తీసుకోనుంది. ఇక రాష్ట్రంలోని లాజిస్టిక్స్ మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల అమలు, సమన్వయం, పర్యవేక్షణకు ఏపీ లింక్ నోడల్ ఏజెన్సీగా వ్యవహరించనుంది. ఈ కార్పొరేషన్కు ఒక ఎండీ, వివిధ అనుబంధ శాఖలకు చెందిన ఉన్నతాధికారులు, సలహా కమిటీ, క్షేత్రస్థాయిలో ప్రాజెక్టులను అమలు చేయడానికి జిల్లా స్థాయి సెల్స్ ఏర్పాటు చేయనున్నారు. ఈ వివరాలను I and I శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సీఎంకు వివరించారు. ఏపీ లింక్ ద్వారా లాజిస్టిక్స్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేలా చూడాలని సీఎం కోరారు. అలాగే క్షేత్రస్థాయిలో వివిధ రంగాలకు అవసరమైన లాజిస్టిక్స్ అందించే విషయంలో సమన్వయం చేసుకోవాలని సీఎం ఆదేశించారు. మరోవైపు అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు గమ్యస్థానంగా హైదరాబాద్ నిలిచేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిలవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదవ తేదీలో భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించనున్న సమ్మిట్కు సంబంధించి బ్రాండింగ్ పై తన నివాసంలో సీఎం సమీక్ష నిర్వహించారు. గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి వివిధ సంస్థలు రూపొందించిన ప్రచార చిత్రాలు, వీడియోలను ముఖ్యమంత్రి వీక్షించి పలు మార్పులు చేర్పులు సూచించారు. భారత్ ఫ్యూచర్ సిటీలో విభాగాల వారీగా మనం చేపట్టే పనులకు సంబంధించిన ప్రతి అంశాన్ని ప్రచారంలో ప్రముఖంగా ఉండేలా జాగ్రత్త పడాలని సీఎం ఆదేశించారు. పెట్టుబడిదారులకు మనం కల్పించే సదుపాయాలను సమగ్రంగా వివరించాలన్నారు. హైదరాబాద్కు అనుకూల అంశాలైన inner ring road, outer ring road, రానున్న regional ring road, Bandar port వరకు నిర్మించనున్న గ్రీన్ ఫీల్డ్ హైవే, రైలు మార్గం, డ్రై పోర్టుతో పాటు తెలంగాణలోని కళా, సాంస్కృతిక, భాష, వాతావరణ అనుకూలతను వివరించాలని సీఎం తెలిపారు. రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా విధానపరమైన నిర్ణయాల్లో ఎటువంటి మార్పు లేని అంశాన్ని, పెట్టుబడుల విషయంలో మద్దతుగా నిలుస్తున్న విషయాన్ని బలంగా నొక్కి చెప్పాలని సీఎం సూచించారు.
Telangana branding కు సంబంధించి మన రాష్ట్రానికే పరిమితమైన వైవిధ్యమైన రామప్ప ఆలయాల ఆలయంలోని నంది, సమ్మక్క సారక్క జాతర, నల్లమల పులులు, మహబూబ్ నగర్ జిల్లాకే ప్రత్యేకమైన ఎద్దులు, తెలంగాణ నుంచి జాతీయ రాజకీయాలను శాసించిన పివి నరసింహారావు వంటి ప్రముఖులు, కళాకారులు, క్రీడాకారులు, అంతర్జాతీయ కంపెనీలకు నాయకత్వం వహిస్తున్న ప్రముఖులు, ఇలా ప్రతి ఒక్క దానికి బ్రాండింగ్లో చోటు కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఏపీలో కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకు సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదాన్ని తెలియజేశారు. మార్కాపురం, మదనపల్లి జిల్లాలు రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటుకు సీఎం నిర్ణయించారు. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై సచివాలయంలో సమీక్ష నిర్వహించిన సీఎం ఈ మార్పు చేర్పులకు ఆమోదాన్ని తెలియజేశారు. ఈ నిర్ణయంతో మొత్తంగా రాష్ట్రంలో ఇరవై తొమ్మిది జిల్లాలు ఏర్పడనున్నాయి. అలాగే కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేసేందుకు కూడా అంగీకారం తెలిపారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో జనగాన బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్లు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. కర్నూలు జిల్లా ఆదోని మండలాన్ని విభజించి కొత్తగా పెద్దహరివనం మండలాన్ని ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.